అందరికీ వందనాలండి. ఈ చిన్న పిచ్చుక ఈరోజే ఎగ- ఎగడం ఎగరడం నేర్చుకుంది అని నేను ఇంకా వీడియోలు పెట్టాను కదా, చూడండి. అయితే పిచ్చుక అండి ఎగురుతూ ఎగురుతూ ఈ గోడ నుండి కింద పడిపోయింది. అక్కడ చెత్త చెదారం ఉంది, దానికేమో గోడ చాలా ఎత్తుగా ఉంది కాబట్టి ఎగరడం రావట్లేదు. కానీ తల్లి పిచ్చుక మాత్రం తల్లడిల్లుతుంది. అయినా పక్షుల్లో అయినా జంతువులైనా మనుషులైనా తల్లి బంధంలో ఉండే ఆ తపన ఆరాటం పిల్లలపైన ఇంకా ఏ బంధంలో కనబడదు. ఎలాగో అలా ఆ చిన్న పిచ్చుక అయితే ఎంత కష్టపడిందో కానీ అండి, అగో అంత ఎత్తుకు ఎగిరి ఈ దారం పైకి అయితే వచ్చేసింది. మొత్తానికి తల్లి దగ్గరికి అయితే చేరింది. కనిపిస్తున్నాయి కదా అండి. కొంచెం మళ్ళీ వాటికి డిస్టర్బెన్స్ అవ్వద్దు, ఎంత అలసిపోయినాయో కదా. ఎందుకంటే ఉదయం నుండి ఈ వీటిని చూస్తున్న పాపం వాటికి డిస్టర్బెన్స్ అవ్వద్దని వీడియో కొంచెం దూరం నుండి జూమ్ చేసి చూపించా. కనిపించాయి కదండి మీకైతే, చాలా బాగున్నాయి. నాకైతే హ్యాపీ.